హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా అంటే చాలా రోజులు అవుతుందండి నేను వీడియోస్ అప్లోడ్ చేయక. ఎందుకంటే ఇంట్లో వర్క్ ఉండి, అలాగే చేను దగ్గర వర్క్ ఉండి, ఇంట్లో వర్క్ ఉండి నేను సరిగ్గా వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. వీడియోస్ అనేది ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి, తీసి మొబైల్లో పెట్టేసుకున్నా కానీ నాకు ఎడిటింగ్ చేయడానికి టైం సరిపోవట్లేదు. షార్ట్ వీడియోస్ అయితే డే బై డేకి 2-3 అలా షార్ట్ వీడియోస్ పెడుతున్నాను, కానీ నేను లాంగ్ వీడియోస్ ఎడిటింగ్ చేసి పెట్టాలి అంటే నాకు టైం సరిపోవట్లేదండి. హెల్త్ కూడా నాకు సరిగ్గా బాగాలేదు. ఇది దాదాపుగా 15-20 డేస్ బ్యాక్ తీసిన వీడియో ఇది. ఫోన్లో అలానే ఉండిపోతున్నాయి, స్టోరేజ్ ఫుల్ అయిపోతుందని నేను వీడియోస్ అన్నీ డిలీట్ చేయలేను కదా, అప్లోడ్ చేసిన తర్వాతకే డిలీట్ చేయాలి కదా. ఇప్పటి నుండి కనీసం ఒక 2 డేస్ 3 డేస్కి ఒక్క వీడియో అయినా లాంగ్ వీడియో పెట్టాలి అని మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. లాంగ్ వీడియోస్ అసలు పెట్టడానికి నాకు అసలు టైం సరిపోవట్లేదండి. చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుంది చిన్న పాపతోటి, అలాగే ఇంట్లో పని, చేయని కాని పని. చిన్న పాప వాళ్ళని ఎవరైనా పట్టుకొని ఉంటే నేను వర్క్ చేసుకునేదాన్ని, తనల్ని పట్టుకోవడానికి ఎవరు లేరు మాకు. అలా నాకు అసలు టైం సరిపోవట్లేదు. చేను కాడ పని చూసుకొని, ఇంట్లో పని చూసుకొని, మళ్ళీ యూట్యూబ్ చూసుకోవాలి అంటే చాలా రిస్క్ అయిపోతుంది. నా హెల్త్ కూడా బాగోలేదు నాకు. ఇప్పుడు కొంచెం సెట్ అయింది అంటే నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను. 10 డేస్ 11 డేస్ అట్లా అవుతుంది నేను లాంగ్ వీడియో పెట్టక. అందుకని కనీసం ఈ వీడియో అన్నా మీతో షేర్ చేసుకుందాం అన్నట్టుగా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో ఏంటి అంటే, దాదాపుగా నేను ఇంతకుముందు మా చిన్న గార్డెన్లో దొండకాయ తీగ చూపెట్టాను మీకు, ఈ చెట్లన్నీ చూపెట్టాను. దాదాపుగా షార్ట్ వీడియోస్లో లాంగ్ వీడియోస్లో చూపెట్టాను. మీతో షేర్ చేసుకుందామని తీశాను. మీ సపోర్ట్ ఇలా ఎప్పటికీ ఉండాలండి. మీ సపోర్ట్ లేనిది నేను అసలు యూట్యూబ్ అనేది నేను స్టార్ట్ చేయలేను, మళ్ళీ దీన్ని కంటిన్యూ చేయలేను. మీ సపోర్ట్ అనేది ఎప్పటికీ ఉండాలి. లైవ్ కూడా నేను 2 టైమ్స్ 3 టైమ్స్ అలా చేస్తున్నాను కదా, ఇక నాకు అసలు టైం సరిపోవట్లేదు. నేను అప్లోడ్ చేయడానికి, వీడియోస్ అప్లోడ్ చేయడానికి నాకు టైం సరిపోవట్లేదు. అందుకని చెప్తున్నాను, సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. నాకు ఈ వాచింగ్ అవర్స్ అనేది తక్కువగా ఉన్నాయి. వాచింగ్ అవర్స్ అనేది ఓకే సెట్ అయిపోయింది, మినీ మానిటైజేషన్ అయినా కూడా అయ్యింది అని అనుకుంటే నేను అప్పుడు వాచింగ్ అవర్స్కి ఏమంత ఇంపార్టెన్స్ ఇవ్వను కదా. వీడియో కనీసం 1 మంత్కు 2-1 అయినా అట్లా పెట్టుకుంటా. ఇది వాచింగ్ అవర్స్ కోసమే చాలా కష్టపడుతున్నాను నేను. బట్ నాకు లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువ రావట్లేదు. లైవ్కి కూడా స్టార్టింగ్ మంచిగా వచ్చాయి వ్యూస్, లైవ్ కూడా ఎక్కువ వాచింగ్ అవర్స్ అనేది తక్కువనే వస్తున్నాయి. ఇప్పుడు లైవ్ కూడా ఎక్కువ రావట్లేదు. బట్ కాకపోతే సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, 1800 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. దానికి మాత్రం సో హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలానే సపోర్ట్ చేయండి గైస్. మానిటైజేషన్ కోసమే చాలా కష్టపడుతున్నానండి. వాచింగ్ అవర్స్ అనేది చాలా తక్కువగా ఉన్నాయి.
ఒకసారి మానిటైజేషన్ అయింది అంటే నాకు ఎక్కువ రిస్క్ ఏం తీసుకోను నేను. లైవ్ కూడా దాదాపుగా తక్కువ తక్కువనే పెడతా. లైవ్ కూడా వాచింగ్ అవర్స్ కోసమే నేను లైవ్ పెడుతున్నా. అలాగే లాంగ్ వీడియోస్ కూడా చాలా పెడుతున్నా. నాకు ఈ టైం సరిపోక హెల్త్ బాగోలేక నేను చాలా లో అయిపోయినా. మీ సపోర్ట్ అయితే తప్పకుండా ఉండాలి గైస్. సపోర్ట్ లేనిది నేను మాత్రం ఏ వీడియోస్ అప్లోడ్ చేయలేను. చాలా అంటే చాలా తక్కువ అయిపోయినాయి, వ్యూస్ తక్కువ వస్తున్నారు. ఒక షార్ట్ వీడియోస్ ఓకే పర్లేదు, షార్ట్ వీడియోస్ ఇప్పుడిప్పుడు కొంచెం ఓకే అవుతున్నాయి. కానీ లాంగ్ వీడియోస్ మాత్రం చాలా డల్ అయిపోయినాయి. అసలు వ్యూస్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు. ఎక్కువ వ్యూవర్స్ చూస్తేనే కదా వాచింగ్ అవర్స్ అనేది వచ్చేది. ఏం ఈ యూట్యూబ్ అనేది కూడా ఓ టైంలో ఎందుకు ఆఫ్ చేసేస్తా అని అనిపిస్తుంది ఒక్కోసారి. బట్ ఏదో ఒకటి చేసుకోవాలి కదా, దీన్ని కూడా ఏందనేది మనకు తెలుస్తుంది కదా, ఎంతో కొంత డబ్బులైనా సంపాదించుకోవచ్చు కదా మనకంటూ అని అలా ఉద్దేశంతో నేను ఇది చేస్తున్నానండి. చాలామంది నన్ను చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, చాలామంది ఎత్తి పొడుస్తున్నారు. ఈమెకు అవసరమా ఫోన్ తోటి వీడియోలు తీసుకుంటూ చేస్తుంది, ఏమైనా ఫోన్ పట్టుకొని చూస్తుంది, ఇది అదని చాలా కామెంట్స్ పెడుతున్నారు. పర్లేదు, నాకు నేను అందరినీ లైటే తీసుకుంటా. బట్ వాళ్ళు అంటుంటే నాకేంటి అంటే, నేను వాళ్ళు ఇలా అంటున్నారు నన్ను, నేను ఏదో ఒకటి సాధించాలనేది మాత్రం నాకు ఇంకా ఎక్కువ బలంగా నాటుకుపోతుంది. ఎవరింది నన్ను అనేది, నన్ను ఎందుకు అంటారు, నేను ఏం చేసినా, నేను ఏదో ఒకటి సాధించి చూపెట్టాలి అనేది నాకు ఇంకా బాగా ఫిక్స్ అయిపోతున్నానండి. నాకు వాళ్ళు అనే కామెంట్స్ కంటే బాధ లేదు, కానీ నేను ఏదో ఒకటి చేయాలి అనేది మాత్రం గట్టిగా ఫిక్స్ అయిపోయినా. దానికి మా చిన్న సపోర్ట్ అయితే ఎప్పటికి ఉంటుందండి. తను దొరకడం అసలు నా అదృష్టం చెప్పాలంటే. తన సపోర్ట్ లేనిది నేను ఏది చేయలేను. బట్ తను నాకు ఫుల్ సపోర్ట్ ఉంటాడు. కానీ చిన్న నాకు కొంచెం ఎడిటింగ్లో కూడా హెల్ప్ చేయి చిన్న, చాలా కష్టమైపోతుంది. అన్నీ నేను వీడియోస్ తీసుకొని ఎడిటింగ్ చేయాలంటే నాకు చాలా ఇబ్బంది అయిపోతుంది. నేనే ఎడిటింగ్ చేయాలి, వీడియో అప్లోడ్ చేయాలి, అన్నీ చూసుకోవాలి. అందుకనే నాకు ఒక్కదానికి ఇబ్బంది అయ్యి హెల్త్ కూడా సరిగ్గా ఉండట్లేదు. నువ్వేమైనా తీసుకో వీడియో, ఏమైనా అప్లోడ్ చేసుకో, నాకైతే వద్దు, నేను చేయలేను, నాకు తెలియదు అంటాడు. అది వచ్చింది నాకు బాధ. సరే పర్లేదు చూద్దాం, కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నా కాబట్టి ఫస్ట్ స్టార్టింగ్ ఉన్న ఇప్పటికీ చాలా బెటర్ అయిపోయింది యూట్యూబ్ కూడా మాది. చాలా అంటే చాలా హ్యాపీ. ఓకే పర్లేదు. ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఈ దొండ తీగ చెట్టు అనేది ఏంటంటే మొత్తం తీగ అనేది కోసేసాం. ఇది 20 డేస్ బ్యాక్ తీసిన వీడియో. ఇది అప్లోడ్ చేయడానికి నాకు ఈ టైం పట్టింది. మా మిన్ను కూడా అప్పుడు రాలే మా దగ్గరికి. ఇంకా మా మిన్ను రానప్పుడు మాకు కర్రీ ఏం లేకపోతే కనీసం ఈ దొండకాయలు ఒక పావు కిలో అర కిలో అట్లా వెళ్ళినా కానీ ఫ్రై చేసుకొని తిందామన్నట్టుగా కాయలు తెంపామండి. నేను కింద ఉన్న కాయలన్నీ తెంపేశాను, నాకు అందిన వరకు తెంపేశాను. మా చిన్న ఏమో మాకు చుట్టూ పారడి గోడ ఉంటుంది, ఆ గోడకని అలాగే వైరు కానీ మొత్తం తీగంతా పారింది పందిరి లెక్క.
గోడెక్కి ఎప్పుడు తెంపినా కానీ ఆ గోడెక్కి తెంపుతాడు. అటు సైడే చాలా బాగా కాయలు ఉంటాయి. అవి తెంపేసాం. చాలా అంటే సూపర్ టేస్టీగా ఉంటాయి dondakayalu. లాతే కదా, చాలా సూపర్ టేస్టీగా ఉంటాయి. నేను ఎప్పటికీ వాటర్ పోస్తాను కాబట్టి కాయలు అనేది చాలా ఫ్రెష్గా ఉంటాయి, మంచిగా త్వరగా ఉడికిపోతుంది. ఫ్రై మాత్రం చాలా ఎక్సలెంట్ ఉన్నదండి. ఆ రోజు మా ఇద్దరికి సరిపోయింది ఆ కర్రీ, చాలా బాగా అనిపించింది. ఈ వీడియో కనుక పూర్తిగా చూసిన వాళ్ళకి చాలా thank you అండి, thank you so much. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇలానే ఎప్పటికీ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం వీడియో చూసినట్లయితే please like and share, subscribe. Thank you అండి. Thank you for watching. Bye.